ఇప్పుడు ఏదైతే సంక్రాంతి వస్తుంది కదా, ఈ సంక్రాంతిలో కూడాను మన ముస్లిం సోదరులు కూడాను జూదం ఆడటంలో నిమగ్నమై ఉంటారు. అయితే మరి ఇలాంటి వారికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరిక ఏంటో తెలుసా? హదీసు ఉల్లేఖిస్తున్నారు. అబ్దుల్లా బిన్ అమర్ రదియల్లాహు అన్హు వారు ఈ హదీస్ యొక్క ఉల్లేఖులు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? లా యద్ఖులుల్ జన్నత అన్నారు. అంటే కొంతమంది యొక్క జాబితాను చెబుతూ వారు స్వర్గంలోనికి ప్రవేశించలేరు అని చెప్పేసి అన్నారు. హిదాయత్ రువాలో 3579లో హదీస్ వస్తుంది. అల్బానీ రహమతుల్లాహి వారు అంటున్నారు ఈ హదీస్ని సహీ అన్నారు. అందులో ఒక వ్యక్తి ఎవరంటే జూదం ఆడేవాడు అని చెప్పేసి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అంటే మొదటి యొక్క స్థానంలో తల్లిదండ్రులకు అవిధేయత చూపించేవాడు ఉంటే రెండవ స్థానంలో ఈ వ్యక్తి వచ్చి ఉన్నాడు ఈ హదీస్ ప్రకారంగా. ఎవరు? జూదం ఆడేవాడు. కాబట్టి సోదరులరా, ఈ జూదం అనేది ఏదైతుందో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హరాము చేశాడు. కాబట్టి కోడి పందాలకి, పేకాటలకి, గుండాటలకి, డబ్బు కోసం ఆడే ఏ ఆటలో కూడా మీరు ప్రవేశించవద్దు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసుల ద్వారా, అల్లాహ్ తాలా యొక్క ఆజ్ఞ ప్రకారమే ప్రవక్త వారి హదీస్ ఉంటుంది. ప్రవక్త వారు ఏమన్నారు? వారు లా యద్ఖులుల్ జన్న, స్వర్గంలో ప్రవేశించలేరు. అందులో రెండో స్థానంలో వచ్చిన వ్యక్తి ఎవరు? జూదమాడేవాడు.